నమస్కారం. ఫాల్గుణ మాసంలో వచ్చే అమావాస్య తిథిని కొత్త అమావాస్య అనే పేరుతో పిలుస్తారు. దీన్నే సర్వేషాం అమావాస్య అనే పేరుతో కూడా పిలుస్తారు. ఈ సర్వేషాం అమావాస్య, కొత్త అమావాస్య నాడు గ్రామ దేవతలను అర్చన చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. కాబట్టి మీకు దగ్గరలో ఉన్నటువంటి గ్రామ దేవతలు అంటే పోలేరమ్మ, నాంచారమ్మ, పెద్దమ్మ, పోచమ్మ ఇలాంటి గ్రామ దేవతలను దర్శనం చేసుకోండి. గ్రామ దేవతలకు పసుపు కలిపిన నీటితో, కుంకుమ కలిపిన నీటితో అభిషేకం చేసుకోండి. గ్రామదేవతలకు నిమ్మకాయల దండను అలంకరించండి. గ్రామదేవతల సన్నిధిలో నిమ్మకాయ దీపాలు వెలిగించండి. వేపాకులు గ్రామదేవతలకు సమర్పించండి. గ్రామదేవతలకి చిత్రాన్నము, పెరుగన్నం నైవేద్యంగా సమర్పించి ఆ నైవేద్యాన్ని అందరికీ పంచిపెట్టండి. గ్రామదేవతల దగ్గర ప్రదక్షిణలు చేయండి. ఇలా కొత్త అమావాస్య లేదా సర్వేషాం అమావాస్య సందర్భంగా గ్రామదేవతలను పూజించినట్లయితే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు, కుటుంబ కలహాలు, శత్రుబాధలు వీటన్నిటి నుంచి సులభంగా బయటపడవచ్చు. అదేవిధంగా ఫాల్గుణ అమావాస్య శనివారంతో కలిసి వచ్చింది. అమావాస్య శనివారంతో కలిసి వస్తే దాన్ని శని అమావాస్య అనే పేరుతో పిలుస్తారు. చాలా శక్తివంతమైనది. ఎందుకంటే అమావాస్య తిథి శని భగవానుడికి ప్రియమైంది. శనివారం శని భగవానుడికి ఎంతో ఇష్టం. కాబట్టి శనివారము అమావాస్య ఈ రెండు కలిసి వస్తే శని అమావాస్య నాడు చేసే శని అర్చన, శని అభిషేకము, శని స్తోత్ర పారాయణము, శని దానాలు మామూలు సమయంలో చేసే వాటికంటే కొన్ని వేల రెట్లు విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తాయి. కాబట్టి శని అమావాస్య సందర్భంగా తప్పనిసరిగా నవగ్రహ ఆలయానికి వెళ్ళండి. జాతకంలో భయంకరమైన శని దోషాలు ఉన్నవాళ్ళు, పుట్టిన జాతకంలో జన్మకుండలిలో పాపస్థానాల్లో శని ఉండటం వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్న వాళ్ళు, రాశిపరంగా శని దోషాల వల్ల తీవ్రమైన సమస్యలు ఎదుర్కొంటున్న వాళ్ళు నవగ్రహ ఆలయంలో శని విగ్రహానికి తైలాభిషేకం చేయించుకోండి. ఆ సమస్యలన్నీ తొలగిపోతాయి. శని విగ్రహం మీద మీరే నువ్వుల నూనె పోసి నమస్కారం చేసుకోండి. అలాగే ఆర్థిక ఇబ్బందులు శని దోషాల వల్ల ఉన్నవాళ్ళు శని భగవానుడికి కొబ్బరి నీళ్లతో అభిషేకం చేయండి. ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. నవగ్రహ దోషాలు పోవాలంటే నువ్వుల నూనెతో అభిషేకం చేయాలి. ధనపరంగా కలిసి రావాలంటే కొబ్బరి నీళ్లతో అభిషేకం చేయాలి. అలాగే ఆరోగ్య సమస్యలు, అంతు చిక్కని ఆరోగ్య సమస్యలు, దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలన్నీ పోవాలంటే ఆవాల నూనెతో శని విగ్రహానికి అభిషేకం చేయాలి. ఇలా ఒక్కొక్క దాంతో అభిషేకం చేస్తే ఒక్కొక్క రకమైన ప్రయోజనం కలుగుతుంది. శని భగవానుడికి నీలం రంగు పుష్పాలంటే చాలా ఇష్టం. కాబట్టి నవగ్రహ ఆలయంలో శని విగ్రహం దగ్గర నీలం రంగు పుష్పాలుంచి నమస్కారం చేసుకోండి. ఒక నలుపు వస్త్రం శనికి సమర్పిస్తే మంచిది. లేదా వీలు కాకపోతే ఒక పిడికెడు నల్ల నువ్వులు, లేదా ఒక పిడికెడు రాళ్ల ఉప్పు శని విగ్రహం పాదాల చెంత ఉంచి నమస్కారం చేసుకోండి. ఇలా శని అమావాస్య సందర్భంగా శని విగ్రహం దగ్గర చేసేటటువంటి ఈ అర్చన కానీ అభిషేకం కానీ ఉత్తమ ఫలితాలను కలిగింపజేస్తుంది. అలాగే నవగ్రహాలకు సమీపంలో శని భగవానుణ్ణి మనసులో స్మరించుకుంటూ మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి ఆయనకి 8 అంకె ఇష్టం కాబట్టి 8 ఒత్తులేసి దీపం పెట్టుకోండి. నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు చేయండి. అలాగే జాతకంలో శని మహాదశ నడిచే వాళ్ళు ఎవరైనా సరే శని అమావాస్య రోజు నవగ్రహాల చుట్టూ 25 ప్రదక్షిణలు చేయండి. జాతకంలో శని మహాదశ 19 సంవత్సరాలు ఉంటుంది, సూర్యుడి దశ 6 సంవత్సరాలు ఉంటుంది. శనికి ప్రదక్షిణలు చేసేటప్పుడు సూర్యుడి ప్రదక్షిణలు కూడా కలుపుకొని చేయాలి కాబట్టి 19 + 6 25 ప్రదక్షిణలు చేస్తూ ఓం శం శనైశ్చరాయ నమః అని చదువుకోండి. శని అమావాస్య రోజు ఈ మంత్రం చదువుకుంటూ 25 ప్రదక్షిణలు నవగ్రహాలకు చేస్తే జాతకంలో నడిచే 19 సంవత్సరాల శని మహాదశ యోగిస్తుంది. శని వ్యతిరేక ఫలితాలన్నీ పోగొడతాడు. ఇలా నవగ్రహాలయంలో శని అమావాస్య సందర్భంగా శని భగవానుడి విగ్రహానికి ప్రత్యేకమైన పూజలు చేసుకోవాలి. మరి దేవాలయానికి వెళ్ళలేని వాళ్ళు ఏం చేయాలి? గృహంలోనే ప్రత్యేకమైన దీపం వెలిగించుకున్న శని అమావాస్య రోజు అద్భుత ఫలితాలు కలుగుతాయి. గృహంలో దీపం ఎలా వెలిగించుకోవాలంటే శనికి ఇష్టమైన దిక్కు పడమర దిక్కు, శనికి ఇష్టమైన అంకె 8 కాబట్టి మీ ఇంట్లో పడమర దిక్కులో ఒక మట్టి ప్రమిదలో ఇంకొక మట్టి ప్రమిద ఉంచి నువ్వుల నూనె పోసి 8 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి ఆ ఒత్తి పడమర దిక్కు వైపు వెలిగేలాగా స్నానం చేశాక దీపం వెలిగించుకోండి. మీ ఇంట్లో హాల్లో పడమర దిక్కులో ఈ ప్రత్యేకమైనటువంటి దీపం పెట్టిన శని అమావాస్య సందర్భంగా శని దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే దానం ఖచ్చితంగా ఇచ్చుకోవాలి. దానం ఎలా ఇవ్వాలి? 1.25 కేజీ నల్ల నువ్వులు, ఒక ఇనుప మేకు, కొద్దిగా దూది, అరకిలో పెసరపప్పు, వీటన్నిటిని నలుపు వస్త్రంలో మూటగట్టి శని అమావాస్య సందర్భంగా దేవాలయ ప్రాంగణంలో బ్రాహ్మణుడికి ఈ శని దానం ఇచ్చుకోవాలి. ఇస్తే చాలా మంచిది. మరి దేవాలయంలో దానం ఇవ్వటం వీలు కాని వాళ్ళు ఏం చేయాలి? ఇంట్లోనే స్తోత్రం చదువుకోవాలి. శని స్తోత్ర ప్రియుడని పురాణాల్లో చెప్పారు. శనికి ఇష్టమైన స్తోత్రం దశరథ ప్రోక్త శని స్తోత్రం. కాబట్టి శని అమావాస్య సందర్భంగా దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని చదివినా విన్నా సంపూర్ణంగా శని దోషాలు తొలగింపజేసుకొని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి ఫాల్గుణ అమావాస్య, కొత్త అమావాస్య, సర్వేషాం అమావాస్య అంటారు. గ్రామదేవతల అర్చన విశేషమైన ఫలితాలను ఇస్తుంది. అందులోనూ శనివారంతో కలిసి వచ్చింది కాబట్టి శని అమావాస్య శని భగవానుడి ప్రీతి కోసం ప్రత్యేకమైన విధి విధానాలు పాటించి సంపూర్ణంగా జాతక దోషాలు తొలగింపజేసుకుని సమస్త శుభాలను అందిపుచ్చుకోండి. అలాగే మంత్రశాస్త్రపరంగా ఫాల్గుణ అమావాస్య రోజు ఒక ప్రత్యేకమైన మంత్రం చదువుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయని, శత్రుబాధలు దృష్టి దోషాలు తొలగిపోతాయని ప్రామాణిక మంత్రశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. ఆ మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. జ్వాలామాలిన్యై చ విద్మహే మహాశూలిని ధీమహి తన్నో దుర్గా ప్రచోదయాత్. దీన్ని శూలిని దుర్గా గాయత్రి మంత్రం అంటారు. ఫాల్గుణ అమావాస్య రోజు శూలిని దుర్గా గాయత్రి మంత్రం చదువుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఫాల్గుణ అమావాస్య సందర్భంగా ఏ శక్తివంతమైన శూలిని దుర్గా గాయత్రి మంత్రాన్ని ఇంట్లో దీపం పెట్టాక 21 సార్లు చదువుకుంటే శత్రుబాధలు, దృష్టి దోషాలు అన్నీ తొలగిపోతాయో, జనాకర్షణ ప్రజాకర్షణ పెరుగుతుందో ఇంకొకసారి చూద్దాము మరి. జ్వాలామాలిన్యై చ విద్మహే మహాశూలిని ధీమహి తన్నో దుర్గా ప్రచోదయాత్. మంత్రజపం చేయండి, సంపూర్ణమైన శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.